Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా రాగి జావని ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. ఆరోగ్యానికి చాలా అంటే చాలా ముఖ్యమైన ఇలాంటి జావాలను అప్పుడప్పుడు చేసుకుని తాగుతూ ఉండాలి. ముఖ్యంగా వేసవి కాలంలో ఇలాంటి జావాలను ప్రిఫర్ చేస్తూ ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అండ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ఒక్క గ్లాస్ జావా తాగినా కూడా ఎంతో మేలు చేస్తుంది మన ఆరోగ్యానికి. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను కరెక్ట్గా ఈ చిన్న గిన్నెతోనే ఒక గిన్నెడు రాగి పిండిని తీసుకున్నాను. తర్వాత దీనికి సరిపడా మనం ఎంత జావా చేయాలనుకుంటున్నాము అనేది చూసుకొని అంత వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఆ చిన్న గిన్నెడుతోని 10 గిన్నెల వాటర్ని ఇందులో పెద్ద గిన్నెలో వేసేసుకొని దీన్ని మరిగించుకోవాలి ఇప్పుడు ఇక్కడ. సో ముందుగా స్టవ్ పైన ఇలా పెట్టి ఈ నీటిని మరగనివ్వాలి. తర్వాత ఇంకొక గిన్నెలో మనం ముందుగా తీసుకున్న రాగి పిండి ఉంటుంది కదా, దాన్ని వేసుకుని కాసేపు స్పూన్తో కలిపేయాలి. అందులో ఒకవేళ ఏదైనా ధూళి అలా ఉంటే ముందే జల్లెడగట్టి తీసుకోండి. ఇక్కడ నేను ఇంట్లోనే చేశాను కాబట్టి ఫ్రెష్గా ఉందని డైరెక్ట్గా తీసుకున్నాను. తర్వాత ఆ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మామూలుగా మనం ఆమ్లెట్కి ఏ విధంగా అయితే ఎగ్ని మిక్స్ చేస్తామో సో అలాగే కలిపేసుకుంటూ ఆ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని కొంచెం జారుడు జారుడుగా చేసుకోవాలి. ఎందుకు అనంటే డైరెక్ట్గా రాగి పిండిని అక్కడ మనం మరుగుతున్న వేడివేడి నీటిలో వేస్తే అది ఉండలు కట్టేస్తుంది. మళ్ళీ దాన్ని అంత ఎక్కువ వాటర్లో కలపడం కష్టం అయిపోతుంది కదా. సో అందుకని ఇక్కడ కొంచెం వాటర్లో ముందుగా ఈ విధంగా జారుడులాగా పిండి మొత్తాన్ని చేసేసుకొని ఈ పిండిని అందులో వేస్తే బాగుంటుంది, మనకు ఇబ్బందిగా ఉండదు కదా చేసేటప్పుడు. సో అందుకని ఇలా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ పలచగా ఉండకున్నా పర్లేదు. సో ఇలా ఉన్నప్పుడు ఈ పిండిని తీసుకొని మనం మరిగించుకున్న వాటర్లో వేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం స్టవ్ పైన పెట్టుకున్న వాటర్ కొంచెం వేడెక్కడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ పర్ఫెక్ట్గా మరుగుతుంది కదా. సో ఇప్పుడు ఈ విధంగా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే స్పూన్తోని కలపండి ఒకసారి, ఎందుకంటే తొందరగానే వేడివేడి వాటర్ కదా, తొందరగానే అది గడ్డి కట్టడానికి వీలుంటుంది కాబట్టి స్పూన్తో మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకా ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసేసి మొత్తం వాటర్ పోసేయాలి. వాటర్ కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకు అనంటే ఒక 2 మినిట్స్ స్టవ్ పైన ఎక్కువసేపు ఉంచేస్తే వాటర్ ఎవాపరేట్ అయిపోయి మనకు చిక్కగానే వస్తుంది కదా. సో కొంచెం మరీ పర్ఫెక్ట్ కొలత అనేది ఏమి ఉండదు, మనకు నచ్చినంత చేసుకోవచ్చు. సో తర్వాత దీన్ని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంటే పిండి కాస్త ఉడకాలి. ఇప్పుడు ఇక్కడ సరిపడా ఉప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ సన్నం సాల్ట్ వేసాను. మీ దగ్గర రాళ్ళ ఉప్పు అంటే కల్లుప్పు ఉంటే దాన్ని వేసుకోండి, ఇంకా మంచిది ఆరోగ్యానికి. సో సరిపడా సాల్ట్ని వేసుకున్న తర్వాత ఈ విధంగానే కలుపుకుంటూ దాన్ని మరగనివ్వాలి. మధ్య మధ్యలో పొంగు వస్తుంది. సో స్టవ్ ఎక్కువ పెట్టకూడదు, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. తొందరగా మనకు అది మరిగిపోతుంది అండ్ తొందరగా పక్కకు వచ్చేస్తుంది కదా. సో అందుకని తక్కువ మంటలోనే పెట్టుకొని ఇలా నురగ వస్తున్నప్పుడు మధ్య మధ్యలో స్పూన్తో ఆ నురగను విరగ్గొడుతూ మరిగించుకోవాలి. సో ఇంతే అండి, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. రాగి పిండి, వాటరు మరియు అదేవిధంగా సాల్ట్ ఉంటే సరిపోతుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఇలాంటి రాగి జావలను మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. సో నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటిది ఒకసారి మీరు చేసుకుని కూడా తాగండి. ఆరోగ్యం అందరిది బాగుండాలని నేను ఈరోజు ఈ రెసిపీ చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేయండి మీకు ఏ విధంగా అనిపించింది అని చేసుకున్న తర్వాత. ఈ విధంగా రెడీ అయిపోయిన రాగి జావాను మనము గ్లాసెస్లో లేదా బౌల్స్లో వేసేసుకుని తాగితే సరిపోతుంది. సో నేను ఇక్కడ వేసేస్తున్నాను. మా ఇంట్లో కొంచెం పల్చగా ఉంటేనే తాగుతారని కొద్దిగా పల్చగా ఉంచాను. మీకు ఇంకాస్త చిక్కగా ఉండాలి అని అనిపిస్తే ఇంకొక 5 మినిట్స్ స్టవ్ పైన ఉంచేసి కలిపేసి సరిపోతుంది. చూసినందుకు thank you so much.